సంకల్పించినట్టుగానే సతీకన్య ఆ మరునాడు తాను బట్టిన నందావ్రతాన్ని ఆశ్వయుజ శుక్ల అష్టమి నాడు పరిసమాప్తి చేసింది. నియమ నిష్టలతో ఆచరించిన తన వ్రతానికి ఫలితం అనుగ్రహించమని శివుణ్ణి ప్రార్థిస్తూ కళ్ళు మూసి ధ్యానంలో మునిగిపోయింది. సతీకన్య వ్రతాన్ని సఫలం చేస్తూ పరమశివుడు ఆమె ముందు సాక్షాత్కరించాడు. సతీ! పరమశివుడి పిలుపు సతీకన్య శ్రవణేంద్రియాలలో దూరి ఆమె సర్వస్వంలోనూ ప్రతిధ్వనించింది. ఆమె విశాల నేత్రాలు విచ్చుకుని ఆదిదేవుడిని ఆశ్చర్యంతో చూశాయి. స్వామీ! సతీ కంఠం వణికింది. నందావ్రతంలో నాకు ఆనందం అందించావు, వరం కోరుకో, శివుడు ప్రసన్నంగా అన్నాడు. సతీకన్య పెదవులు అదిరాయి. స్వామీ, మీకు ఇష్టమైనవి అనుగ్రహించండి. శివుడు చిరునవ్వు నవ్వాడు. పిచ్చిదానా, ఇష్టప్రాప్తిని కోరి నువ్వు చాలా కాలంగా పూజలు చేశావు, అనన్య భక్తితో ఆరాధించావు, నందావ్రతం ఆచరించావు. తీరాల్సింది నీ ఇష్టం, కోరాల్సింది నువ్వు. నీ ఇష్టం ఏదైనా సరే తీరుస్తాను, కోరుకో. సతీకన్య మౌనంగా చూసింది. పిల్లగాలికి కదులుతున్న చిగురుటాకుల్లా ఆమె ఎర్రటి పెదాల అదిరాయి. వెలుగుతున్న ప్రమిదలకు అడ్డం పెడుతున్న అరచేతుల రెప్పలు సిగ్గుబరువుతో ఆమె కళ్ళ మీదికి వాలాయి. అందమైన ఆమె ఆసక్తతను అర్థం చేసుకున్న శివుడు చిన్నగా నవ్వాడు. సరే, నీ ఇష్టాన్నే నా ఇష్టంగా చేసుకొని నిన్నే అడుగుతాను, అనుగ్రహిస్తావా? శివుడు నవ్వాడు. చిరునవ్వుతో సతీకన్య చిగురు పెదవుల్ని కొద్దిగా విడదీసింది. ఆమె మౌన భాషను అర్థం చేసుకున్న పరమశివుడు తనలో నవ్వుకున్నాడు. ముగ్ధ అయిన సతీకన్య మౌనం ఆమెకు ఇష్టమైందేమిటో తనకు విన్నవిస్తోంది. సతీ, నిన్ను నా సతీమణిగా స్వీకరిస్తున్నాను, నన్ను వివాహం చేసుకుంటావా? సతీకన్య తల కొద్దిగా పైకి లేచింది. రెప్పలు పైకి కదిలాయి. ఆమె విశాల విలోచనాలు వెలుతుర్లు చిమ్ముతూ పరమశివుడికి దీపారాధన చేస్తున్నాయి. ఆనంద బాష్పాలతో తడిగా మెరుస్తున్నాయి. స్వామీ అందామె పరవశంగా, ఇప్పుడు నీ మదిలో మెదిలే భావం నాకు తెలుసు. నీ తల్లిదండ్రులను సంప్రదిస్తాను, నిన్ను పత్నిగా స్వీకరిస్తాను. నువ్వు కోరుకున్న విధంగా నీకు పతిదేవుణ్ణవుతాను. శివుడు చిరునవ్వుతో చూస్తూ అంతర్ధానమయ్యాడు. ఎందుకో వణికిపోతున్న శరీరాన్ని అదుపులో పెట్టుకుంటూ సతి కూర్చున్న చోటు నుంచి లేచింది. తన వ్రతం ఫలించింది. అమ్మకు చెప్పాలి, ఆనందాన్ని అమ్మతో అందరితో పంచుకోవాలి. సతి పూజాగృహంలోంచి ఉత్సాహంగా వెలుపలికి నడిచింది.
బ్రహ్మ, సరస్వతీదేవి, పరమేశ్వరుడు సగౌరవంగా చూపించిన ఆసనాల మీద కూర్చున్నారు. పరమేశ్వర, మమ్మల్ని ఆహ్వానించిన కారణం ఏమిటో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది, బ్రహ్మ అన్నాడు. తెలుసుకోవాలని నాకు కూడా ఉత్సాహంగా ఉంది, సరస్వతి చిరునవ్వుతో అంది. నాది మీ ఇరువురికి వినిపించాలన్న ఉత్సాహం, శివుడు నవ్వుతూ అన్నాడు. దక్ష ప్రజాపతి ప్రసూతి దంపతుల జ్యేష్ఠపుత్రిక సతి నన్ను భర్తగా పొందాలని కోరుతోంది. మీకెలా తెలుసు? సరస్వతి ప్రశ్నించింది. మన నారదకుమారుడు ఉన్నాడుగా, బ్రహ్మ నవ్వాడు. ఇందులో నారదుని పాత్ర లేదు. పాత్రధారి సూత్రధారి మీరే కదా, శివుడు అన్నాడు. దాక్షాయణి అయిన సతి నోములు నోచింది, నందావ్రతం ఆచరించింది. తన ఆరాధనతో నన్ను ఆకర్షించింది. సాక్షాత్కరించి అడిగిన వరం అనుగ్రహించాను. మీరిద్దరూ దక్ష దంపతులను కలుసుకుని సతి నా సతీమణి అయ్యేలా కార్యం నిర్వహించాలి. అది మాకు పరమానందాన్ని కలిగించే కార్యం పరమేశ్వర, బ్రహ్మ నవ్వుతూ అన్నాడు. అయితే ఆ దాక్షాయిని అందగత్తె అన్నమాట, సరస్వతి శివుణ్ణి చూస్తూ అంది. అందం దాక్షాయిని తనువులో ఉంది, మనసులో ఉంది, ఆమె అనన్య భక్తిలో ఉంది, అనురక్తిలో ఉంది, ఆమె ఆరాధనలో ఉంది, అంకిత భావనలో ఉంది, శివుడు పరవశంగా అన్నాడు. బ్రహ్మదేవుడు సరస్వతి వైపు చూశాడు. వాణి, ఆ కన్యక మన హరుని మానసాన్ని హరించిందని అర్థమవుతోంది. లే, వెళ్ళి పెద్దలుగా వెళ్దాం. మందిరంలోకి వస్తున్న నారద మహర్షిని చూసి దక్ష ప్రజాపతి ప్రసూతీదేవి కూర్చున్న చోటు నుండి లేచి గౌరవ సూచకంగా ఎదురు వెళ్ళారు. దయచేయండి, దక్షుడు ఆహ్వానించాడు. చతుర్ముఖులు సతీ సమేతంగా దయచేస్తున్నారు, నారదుడు ద్వారం వైపు చూపుతూ అన్నాడు. దక్ష దంపతులు ఆతృతగా మందిర ద్వారం వైపు నడిచారు. వస్తున్న బ్రహ్మదేవుడిని సరస్వతీదేవిని చూస్తూ చేతులు జోడించారు. జనకులకు జనయిత్రికి స్వాగతం, దక్షుడు ఆహ్వాన సూచకంగా అన్నాడు. దయచేయండి మాత, దక్షపత్ని వినయంగా అంది. అందరూ మందిరంలోకి నడిచారు. సరస్వతీ బ్రహ్మలను సువర్ణాసనాల మీద కూర్చోమ్మని అర్థించాడు దక్ష ప్రజాపతి. చతుర్ముఖ దంపతులకు సాంప్రదాయబద్ధకంగా పాదపూజ చేశారు దక్ష దంపతులు. జనక, మీ రాకతో మాకు ధన్యత చేకూరింది, దక్షుడు సంతోషం వ్యక్తం చేశాడు. మా రాకకు కారణముంది, అది మహత్తరమైంది, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. దక్షుడు కుతూహలంగా చూశాడు. మా రాక కైలాసము నుండి పరమశివుడు నీకో సందేశం పంపించాడు అంటూ బ్రహ్మ చెప్పమన్నట్లు సరస్వతీదేవి వైపు చూశాడు. సరస్వతీదేవి మృదుమధురమైన పలుకులతో పరమశివుడి అభిలాషను వినిపించింది. ఇది శంకర సందేశం, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. నీ పుత్రిక సతీకన్యను పరమేశ్వరుడికి పత్నిగా సమర్పించు.
మీ ఆజ్ఞ నాకు శిరోధార్యం కదా జనక, దక్షుడు వినయంగా అన్నాడు. పరమేశ్వరుణ్ణి పతిగా పొందాలని సతి నోచని నోములు లేదు, ఆచరించిన ఆరాధన లేదు. మా చిన్నదాని కల ఫలించింది. ప్రసూతీదేవి సరస్వతీదేవిని చూస్తూ అంది. స్వామి, ముహూర్తం నిర్ణయించండి. సరస్వతి బ్రహ్మను హెచ్చరించింది. చైత్రశుద్ధ త్రయోదశి ఆదివారం నాడు సుముహూర్తం ఉంది. అది ఉత్తర నక్షత్రయుక్తమైన చక్కటి ముహూర్తం. బ్రహ్మ దక్ష ప్రజాపతిని చూస్తూ అన్నాడు. కైలాసవాసుడికి వర్తమానం పంపించాలి, దక్షుడు సాలోచనగా అన్నాడు. నారదకుమారుని అందుకే రమ్మన్నాను, బ్రహ్మ నవ్వాడు. నారద మహర్షి, పరమేశ్వరుడికి మా ఆహ్వానాన్ని మా మాటగా అందజేయాలి. మా పుత్రిక సతీకన్యను పత్నిగా స్వీకరించామన్న మా విన్నపాన్ని వినయంగా విన్నవించాలి, దక్షుడు అన్నాడు. నారాయణ, ఇప్పుడే బయలుదేరుతాను అన్నాడు నారదుడు. కుమార, పరమేశ్వరుడివే పెళ్లి పెద్దను నేను. మా జనకులు శ్రీ మహావిష్ణుదేవులను, శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆహ్వానించాలి, బ్రహ్మ అన్నాడు. ఆజ్ఞ. దిక్పాలకులను, దేవతలను, మా మానసపుత్రులను సపత్నీకంగా సపరివారంగా రమ్మని స్వయంగా నువ్వే ఆహ్వానించాలి, బ్రహ్మ నారదునితో అన్నాడు. సర్వులను సగౌరవంగా ఆహ్వానిస్తాను, నారదుడు ఉత్సాహంగా అన్నాడు. దక్షమందిరంలో సతీ శంకరుల వివాహం చైత్రశుద్ధ త్రయోదశి ఆదివారం ఉత్తరా నక్షత్ర ముహూర్తంలో వైభవంగా జరిగింది. స్వయంగా బ్రహ్మదేవుడు పౌరోహిత్య బాధ్యత వహించి శాస్త్రోక్తంగా కార్యం జరిపించాడు. మహావిష్ణువు మొదలుకొని సకల దేవతలు నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు. శాస్త్రవిధులన్నీ పూర్తయ్యేదాకా అత్తవారింట ఉన్న పరమశివుడు సతీ సమేతంగా కైలాసం చేరుకున్నాడు. ప్రమదగణాల ప్రార్థనను మన్నించి ఈశాన్య కోణంలో ఉన్న యశోవతి నగరానికి ప్రయాణమయ్యాడు. యశోవతి నగరంలో ఉన్న రుద్రగణాలను, ప్రమదగణాలను, భూతగణాలు, పిశాచగణాలు ఈశాన శివుడి వివాహాన్ని పురస్కరించుకొని ఉత్సవాలు చేసుకున్నారు. యశోవతి నగర ప్రజలైన రుద్ర, ప్రమద, భూత, పిశాచగణాలు కోరిన విధంగా కొన్ని రోజులు అక్కడే గడిపి ఈశానుడు సతీదేవి సమేతంగా తిరిగి కైలాసం చేరుకున్నాడు. సతీదేవితో పరమశివుడి దాంపత్య జీవితం ప్రారంభమైంది. సతీదేవి ఉనికి కైలాస పర్వతాన్ని విలాస పర్వతంగా మార్చివేసింది. చంద్రముఖి అయిన సతీదేవి కైలాస పర్వతం మీద విహరిస్తూ కాంతులు వెదజల్లింది. కైలాస మందిరంలో నాథుడితో పాటు నడయాడింది, నాట్యం చేసింది. మనోహరమైన కంఠంతో మధుర మధురంగా మాట్లాడి ఆయన మనసును దోచుకుంది. ప్రణవస్వరూపుడైన పరమశివుడు ప్రణయస్వరూపుడుగా మారిపోయి సతీ సాహచర్యంలో పరవశించాడు. కాలం గడిచిపోతోంది. ఋతువులు మారుతున్నాయి. ఈశాన నామధేయంతో తాను పరిపాలన సాగించే యశోవతి నగర ఉద్యానవనంలో కూడా సతీ సమేతంగా విహరించాడు శివుడు.
సతీదేవి చెలికత్తెలతో గంధమాదన పర్వతం మీద విహరిస్తోంది. ఆమె చూపులు కొంచెం దూరంలో వెళ్తున్న స్త్రీ పురుషుల వైపు మళ్ళాయి. సతీదేవి జాగ్రత్తగా చూసింది. చంద్రుడు, ఆయన పత్ని రోహిణి. విజయ! సతీదేవి పిలిచింది. దేవి అంటూ సమీపించింది చెలికెత్తె విజయ. అదిగో అక్కడ చంద్రుడు, ఆయన పత్ని రోహిణి వెళ్తున్నారు. వాళ్ళ ప్రయాణం ఎక్కడికో అడిగి తెలుసుకునిరా. అలాగే దేవి, వినయంగా అడగాలి సుమా. మీ చెలికెత్తెను నాకు తెలియదా దేవి అంటూ వెళ్ళింది విజయ. సతీదేవి పుష్పసౌరభాన్ని ఆస్వాదిస్తూ తిరగసాగింది. కాసేపటిలో విజయ తిరిగి వచ్చింది. సతీదేవి ప్రశ్నార్థకంగా చూసింది. మీ జనకులు దక్ష ప్రజాపతులు వారు గొప్ప యాగమేదో చేస్తున్నారటగా దేవి. ఆ యాగానికి రమ్మని చంద్రుల వారిని ఆహ్వానించారట. వాళ్ళ ప్రయాణం మీ పుట్టింటికే, విజయ వివరించింది. సతీదేవి కనుబొమలు ముడిపడ్డాయి. తన తండ్రి యజ్ఞం చేస్తున్నాడా? ఆహ్వానం లేదే. ఆహ్వానం అందినా పరమేశ్వరులు తనకు చెప్పడం మరిచిపోయారా? సతీదేవి ఆలోచిస్తూ మందిరం వైపు వేగంగా నడకసాగింది. స్వామి, మా నాన్నగారు యజ్ఞం చేస్తున్న విషయం నాకు చెప్పలేదేం? మర్చిపోయారా? సతీదేవి శివుడి దగ్గరగా ఆగి అడిగింది. పరమశివుడు ఆశ్చర్యంగా చూశాడు. దక్ష ప్రజాపతి యాగం చేస్తున్నారా? నాకు తెలియదే. అంటే మనకు ఆహ్వానం రాలేదా? సతీదేవి సాలోచనగా అంది. అది జరిగి ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా సతీ? శివుడు చిరునవ్వుతో అన్నాడు. మా నాన్నగారు మనల్ని ఆహ్వానించడం మర్చిపోయారా? సతీదేవి సాలోచనగా అంది. మర్చిపోయి ఉండవచ్చు, యాగంలో మన అవసరం లేకపోయి ఉండవచ్చు. నేను పెద్ద కుమార్తెను, మీరు జ్యేష్ఠ జామాత. పెళ్లి జరిగిన తర్వాత నేను పుట్టింటికే వెళ్ళలేదు. మనల్ని పిలవకుండా ఎలా ఉండగలరు? సతీదేవి కంఠంలో విచారం ధ్వనించింది. మన ప్రశ్నలకి సమాధానాలు మనమే వెతకాలి, శివుడు అన్నాడు. మనల్ని నా తండ్రి విస్మరించి ఉంటే అది మిమ్మల్ని అవమానించడమే నాథ, సతీదేవి సాలోచనగా అంది. కారణం నాకు తెలియాలి. మనం వెళ్ళడం అంత ముఖ్యం కాదేమో సతీ, శివుడు ఓదార్పుగా అన్నాడు. ఎందుకు ముఖ్యం కాదో నాకు తెలియాలి, సతీకంఠంలో కోపం పలికింది. యాగశాలలో కూర్చున్న దధీచి మహర్షి లేచి దక్ష ప్రజాపతి దగ్గరగా వెళ్ళాడు. దక్ష ప్రజాపతి, దక్షుడు తిరిగి ప్రశ్నార్థకంగా చూశాడు. పరమశివుడు రాలేదేం? దధీచి ప్రశ్నించాడు. నేను రమ్మనలేదు, దక్షుడు ముక్తసరిగా అన్నాడు. దధీచి ఆశ్చర్యంగా చూశాడు. ఆహ్వానించలేదా? ఎందుకు? దక్షుడు గర్వంగా చూశాడు. అనర్హులను ఈ దక్ష ప్రజాపతి ఆహ్వానించడు మహర్షి.
పరమశివుడు అనర్హుడా? దధీచి దక్షుడిని తీక్షణంగా చూస్తూ అన్నాడు. అనర్హుడే కాదు, అనామకుడు కూడా. అనామకుడా? పరమేశ్వరుడు త్రిమూర్తుల్లో ఒకడు, అష్టదిక్పాలకులలో ఒకడు, ముఖ్యంగా నీ అల్లుడు. అల్లుడు? దక్షుడు ఎగతాళిగా నవ్వాడు. నా జనకులు బ్రహ్మదేవుల ఆనతిని కాదనలేక ఇష్టాన్ని నటిస్తూ కూతురిని దారబోశాను. ఆ శివుడు సద్యోవంశ జాతకుడు కాడు. భూతప్రేత పిశాచాలు అతగాడి పరివారం. త్రిమూర్తులలో ఒకడా? దిక్పాలకుడా? పదవులలో ఉన్న అధముడు, అనాగరికుడు. అందుకే ఆహ్వానించలేదు. ఆహ్వానించను. నిర్వీశ్వర యాగం చేస్తావా దక్ష ప్రజాపతి? దధీచి గంభీరంగా అడిగాడు. అవును, ఇది నిర్వీశ్వర యాగమే. దధీచి తదేకంగా దక్ష ప్రజాపతి ముఖంలోకి చూశాడు. నీ ఆలోచన ఆపదకు ఆహ్వానం. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, నవగ్రహాలు, బ్రహ్మమానసపుత్రులు, ఇంద్రాది సప్తదిక్పాలకులు, మహర్షులు ఉన్న ఈ యాగం పరమేశ్వరుడు లేని కారణంగా వెలవెలబోతోంది. మహర్షి, ఈ యాగానికి యజమాని నేను. ఎవరిని ఆహ్వానించాలో నిర్ణయించే అధికారం నాదే, దక్ష ప్రజాపతి గర్జించాడు. నిర్వీశ్వర యాగం వినాశహేతువు. ఈ యాగంలో నేను పాల్గొనను. అది మీ ఇష్టం. ఆహ్వానించడం నా విధి. ఆహ్వానించాను, దక్షుడు నిర్లక్ష్యంగా అన్నాడు. నీది మితిమీరిన గర్వం, అర్థం లేని అహంకారం. ఫలితం అనుభవిస్తావు, దధీచి తీక్షణంగా చూస్తూ అన్నాడు. మహర్షి, మీరు వెళ్ళదలుచుకున్నారా? దక్షుడు తేలికగా అన్నాడు. వెళ్తున్నాను అంటూ దధీచి మహర్షి యాగశాలలో నుండి వెలుపలికి చెరచెరా నడిచాడు. స్వామి, సతీదేవి గాద్గదింగా పిలిచింది. శివుడు ప్రశ్నార్థకంగా చూశాడు. మనం నా తండ్రి గారి యాగానికి వెళ్ళడం లేదా? వెళ్ళకూడదు, శివుడు చిన్నగా నవ్వాడు. స్వామి, సతికంఠంలో విచారం పలికింది. ఆహ్వానం లేకుంటే ఆడబిడ్డ వెళ్ళకూడదు, అల్లుడు వెళ్ళకూడదు. క్షమించండి స్వామి, మీరు రాకపోయినా సరే నాకు వెళ్ళాలని ఉంది. అందుకు రెండు కారణాలు. పుట్టినింట్లో జరిగే ఏ కార్యమైనా ఆడబిడ్డకు ముచ్చటే. వెళ్ళి ముచ్చట తీర్చుకోవడం ఒక కారణం. అల్లుడు గారిని ఆహ్వానించకుండా అమర్యాద చేసిన కారణం తెలుసుకోవడం రెండవ కారణం. సతీదేవి తలవాల్చుకుని అంది. నా దృష్టిలో నువ్వు వెళ్ళడం కూడా వాంఛనీయం కాదు, శివుడు ఆమెనే చూస్తూ అన్నాడు. ఎందుకంటే కన్న కూతురు రావాలన్న కోరిక ఉండి ఉంటే నీ ఒక్కదానికైనా పిలుపు వచ్చి ఉండేది. స్వామి, మర్యాద తెలియని నా తండ్రికి నేను స్వయంగా గుణపాఠం చెప్పాలి. భవిష్యత్తులో ఆయన ఇప్పటిలాగా ప్రవర్తించకూడదు, సతీదేవి ఆవేశంగా అంది. వృధా ప్రయాస, శివుడు అన్నాడు. స్వామి, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, నిరాకరించకండి, నిరాదరించకండి. పరమశివుడు నిట్టూర్చాడు. నీ ముచ్చటను కాదనలేను. ఆహ్వానం లేని చోటికి వెళ్తే అవమానం తప్పదన్న ఆలోచన నాది. సరే, వెళ్ళిరా. ప్రమదగణాలు నీకు తోడుగా వస్తారు. నందిని అధిరోహించి వెళ్ళు. ధన్యురాలిని స్వామి, సతీదేవి సంతోషంగా అంది.